రెండవది చూసుకుంటే దానియేలు గారు. దానియేలు ఇశ్రాయేలీల మధ్య కాదు భక్తిగా బ్రతికింది, అన్య దేశానికి చెరకుని పోబడిన వ్యక్తి దానియేలు. ఆ దానియేలు గారు ఆ నెబుకద్నెజరు ఆ పరిపాలనలో తన జ్ఞానిగా ఉంటూ అక్కడ ఉంటున్న సమయంలో తనకు కలలకు భావం చెప్పే ఆ వరం ఉన్నా కూడా ఒక రోజు నెబుకద్నెజరు ఏం చేశాడు? కలగన్నాడు. అందరిని జ్ఞానులందరినీ పిలుస్తున్నాడు. నాకు కల వచ్చింది, నేను మర్చిపోయా, కల చెప్పాలా కల భావం చెప్పాలా, అలాంటి వాళ్ళే, లేకపోతే ఇదిగో ఈ జ్ఞానులందరినీ చంపేయండి అంటే జ్ఞానుల లిస్టులో ఎవరున్నారు? దానియేలు ఉన్నాడు. దానియేలుకు అప్పుడు వినిపించి, ఎందుకు రాజు కోపం ఉన్నాడని అంటే, ఇది రాజు ఏదో కలగన్నాడంటయ్యా, కలగన్నాడు, కలను మర్చిపోయినాడు, కళ చెప్పాలి కల భావం చెప్పాలంట. వీళ్ళందరూ ఏంటంటే కల చెప్తే కలభావం చెప్పగలిగిన కెపాసిటీ కలిగిన వాళ్ళే కానీ కళనైతే చెప్పలేరు. ఎందుకంటే కనింది ఎవరు? కల కనింది ఎవరు? నెబుకద్నెజరు. మేమెలాగ చెప్పగలము అని చెప్పి అందరు చేతులు ఎత్తేశారు. చావడానికి సిద్ధపడిపోయారు. అసలు రాజు మమ్మల్ని ఖచ్చితంగా చంపేస్తాడు ఓకే అనుకున్నాడు. కానీ దానియేలు మాత్రం, రాజా నాకు కొంత టైం ఇవ్వు, అంటే నాకు ఆ వరం ఉంది నేను చెప్పేస్తారే అని ధీమాగా చెప్పట్లేదు. నాకు కొంచెం టైం ఇవ్వు, పరమందున్న ఆ దేవుణ్ణి అడిగి నీ కలని కల భావాన్ని నీకు తెలియజేస్తానని అంటాడు. అంత వినయం కలిగిన దానియేలు మళ్ళీ షడ్రక్ మేషక్ అబేద్నెగో దగ్గరికి వెళ్ళి, అరే వీళ్ళతో పాటు మనం కూడా చావకుండా ఉండాలంటే దేవుణ్ణి మనం వేడుకుందాం. ఎంత చక్కగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నాకు తెలుసులే, ఎందుకంటే ఆల్రెడీ నేను జైల్లో ఉన్నప్పుడు పానదాయకుడికి భక్షకారునికి చెప్పాను కదా, కలభావాన్ని వివరించేశాను కదా, ఓ రాజుకు కూడా నేను చెప్పేస్తాలే అని అన్న ధీమాతో వెళ్ళిపోలేదు. వెళ్ళి ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలునకును అజర్యాకును సంగతి తెలియజేసి, తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. అక్కడికి వెళ్ళి చెప్తున్నాడు, మనం కూడా చావకుండా ఉండాలంటే దేవుని కటాక్షం కావాలా, ప్రార్థన చెయ్యండి, దేవుణ్ణి అడగండి అని చెప్పి వినయ మనస్కుడై తనకు వరమున్నా కూడా దేవుణ్ణి అడగాల, అడిగి పొందుకోవాలా అనని బ్రతికిన భక్తుడు దానియేలు. అది కూడా తన దేశంలోనూ తన దేవుణ్ణి ఎరిగిన ప్రజల మధ్య తను బ్రతకట్లేదు, అన్య దేశంలో బ్రతుకుతున్నాడు, రాజు కింద పనిచేస్తున్నాడు, రాజుకి కలభావం చెప్తాడు, దేవుని కృప ద్వారా కలభావం తెలియజేస్తాడు. తెలియజేసటం ఇది బాగుంది. కలను అడిగాడు, కలభావం చెప్పాడు.
మళ్ళీ నెబుకద్నెజరు ఇంకొక కలగంటున్నాడు. కలగంటున్నప్పుడు ఆయన గడ్డి తింటాడన్న విషయం చెప్పాల. రాజరికం పోద్ది, నువ్వు అడవి పాలవుతావన్న విషయం తెలియజెప్పాల. ఆయన అమ్మో ఈ దేశంలోకి దాసులుగా వచ్చాము, ఏనగా నేను ఈ విషయం చెప్పాను అనుకో నన్ను చంపిస్తాడు అని మాత్రం అనుకోలేదు. దేవుడు ఇదే చెప్పమంటున్నాడు, రాజా నీకు బాగా అహంకారం ముదిరిపోయింది, నీ రాజరికం పోద్ది, నువ్వు రాజుగా కాదు, సింహాసనం మీద కాదు నువ్వు కూర్చోవాల్సింది, నిన్ను దేవుడు అడవిలోకి పంపించి గడ్డి తినిపించబోతున్నాడు అని ధైర్యంగా నిలబడి చెప్పాడు. మనకెవరైనా ఉద్యోగం పెడితే నీకు నువ్వు చేసేది బాగోలేదు అని మనం ఏమేం చెప్తామా ధైర్యంగా వెళ్ళి, నాయన ఎందుకు లేరా మన ఉద్యోగం పోద్ది, మనం ఎందుకు చెప్పాలా అని అనుకుంటాం. తర్వాత ఎవరి దగ్గరైనా మనం ఆశ్రయం పొందినప్పుడు వాళ్ళు చేస్తున్న తప్పులు మనము చూసి చూడనట్టుకుంటాము. అది తప్పని మన మనసుకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నా కూడా చెప్పకుండా ఉన్నాం. అది కూడా ఏంటి, సామాన్య ప్రజలకే మనం అలాంటి ఇలాగ తప్పుల్ని నెట్టేసుకుంటా పోవటం, తోసేసుకుంటా పోవటం అలాంటివి చేస్తుంటాం. కానీ దానియేలు గారు చిన్న చిట్టుకోలేక చెప్తున్నాడు ఈ మాట, రాజుకే చెప్తున్నాడు. ఏమని? రాజు నువ్వు చేసేది తప్పు, నీకు వచ్చిన కలభావం అదే, నిన్ను దేవుడు తీసుకొని వెళ్ళి గడ్డి తినిపించబోతున్నాడు, అడవిలో ఉండబోతున్నావు అనే విషయాన్ని ముక్కు సూటిగా చెప్పేశాడు. అంతే. ఆ తర్వాత తన కుమారుడైన బెల్షస్సరు హ్యాపీగా యెహోవా మందిరాన్ని నుంచి తీసుకొని వచ్చిన ఉపకరణాలు పెట్టుకొని తాగి తందనాలు ఆడుతున్నాడు. అక్కడ కూడా ఏం చేశాడు తెలుసా? ఒక చెయ్యి రాత రాయబడింది. ఏమని? బెల్షస్సరు నువ్వు చనిపోతావు, నువ్వు చస్తావు, ఈరోజు రాత్రి చస్తావు, నీ రాజ్యం మాదీయ పార్షికులకి వెళ్ళిపోద్ది, ఈ రాజ్యము మాదీయ పార్షికులు తీసుకుంటారు, బబులోను మహాసామ్రాజ్యం అయిపోయింది, నీ సామ్రాజ్యం అంతం అయిపోయింది, వేరే సామ్రాజ్య రాజులు రాబోతున్నారు అని అనే విషయాన్ని కూడా దానియేలుని పిలుస్తారు. అమ్మో చేతి రాత వలె గోడ మీద రాసి వెళ్ళిపోయింది, దాని అర్థం నాకు తెలియలేదంటే మళ్ళీ దానియేలు వెళ్ళారు, దేవుని ప్రార్థించి దేవుని ద్వారా ఆ విషయ భావం తెలుసుకొని ఆ తర్వాత చెప్తున్నాడు, బెల్షస్సర్ నువ్వు చచ్చిపోతావని. రాజు చచ్చిపోతాడన్న విషయం రాజుకి చెప్పాలంటే నువ్వు చెప్పు నేను చెప్పు అంతే అసలు, నేను చెప్తే ఏమైపోతానో ఏం లేదు. అన్య దేశంలో ఉంటూ అది కూడా బానిసగా ఉంటూ తను మాత్రము ధైర్యంలో దానియేలుకు మించిన భక్తుడు లేరండి అసలు. తన ప్రజలకు చెప్పడం వేరు, అది కూడా అన్య దేశ రాజులతో మాట్లాడుతున్నాడు, సామాన్యులతో కాదు. వెళ్ళి చెప్తున్నాడు, బెల్షస్సర్ నువ్వు చేసింది తప్పు, యెహోవాకు ప్రతిష్ఠించిన వస్తువులు తీసుకొని వచ్చి నీ పర్సనల్ గా నువ్వు వచ్చి ఎంజాయ్ చేయడానికి యూజ్ చేసుకుంటావా?
దేవుని వస్తువులు నువ్వు ఉపయోగించుకుంటావా? నువ్వు చేసిన తప్పుకి ఈరోజు చచ్చిపోతావు. అంతే, అట్లాగే జరిగింది. ఆ తర్వాత ఆ రాజ్యము మాదీయ పారసీకులకి వెళ్ళిపోయింది. అంటే ఇలాంటి ధైర్యశాలి ఇశ్రాయేలీల నడుమ ఉన్నా కూడా ఇశ్రాయేలీలు మారరు. యెహెజ్కేలు, నువ్వేమనుకుంటున్నావు? ఇశ్రాయేలీల జనాంగానికి ఎంత చెప్పు, ఇలాంటి ధైర్యవంతుడు ఆ దేశంలో ఉన్న, ఆ ప్రజలతో ఉన్న ఇశ్రాయేలీలు మారు మనసు పొందరు.